అభిమన్యుడు యుద్ధరంగంలో ప్రవేశించి పద్మవ్యూహాన్ని ఛేదించాడు. 5 నిమిషాల్లో ఛేదించాడండి బాబు, వీడిల్లు బంగారంగా. ఆ టెక్నిక్, దానికి ఓ టెక్నిక్ ఉంది, అది ఎక్కడ భారతంలో కనపడదు. నీలకంఠ దీక్షితుడు గారు దానికి వ్యాఖ్యానం రాస్తాడు. ఈ పర్వం రాసేటప్పుడు పద్మవ్యూహంలో ప్రవేశించే టెక్నిక్ ఏమిటి అంటే, ఎక్కడ గజ సైన్యం ఉంటుందో అక్కడ చూసుకోవాలి. ఏనుగులు ఒక 1000 ఏనుగులను ఓ చోట నిలబెట్టారనుకోండి, అక్కడ చూసుకోవాలి. అక్కడ సైనికులు ఉంటారు. వాళ్ళ కాళ్ళ మీద 4 బాణాలు గట్టిగా వేస్తే కాళ్ళు విరిగిపోయి తెగిపోయి వాళ్ళే పక్కకి తప్పుకుంటారు. అప్పుడు రథాన్ని ఆ ఏనుగుల శవాల మించి పోనివ్వాలి. అప్పుడు ఏనుగుల శవాల కింద పడిపోయిన ప్రాంతం ఉంది, అది 2-3 ఎకరాలు ఉంటుంది. అందులోంచి వెళ్ళొచ్చు, వేరే చోటు నుంచి వెళ్ళడానికి అవకాశం ఉండదు. ఆ ఏనుగుల్ని చంపడానికి, అక్కడున్న సైనికుల్ని చంపడానికి చాలా తీవ్రంగా వేగంగా దూసుకుంటూ వెళ్ళి బాణాలు వేయాలి. ఆ నైపుణ్యం ముందే సాధించాలి, అప్పటికప్పుడు రాదది. ఇది పద్మవ్యూహాన్ని భేదించే రహస్యం. మళ్ళీ బయటకు వచ్చే రహస్యం ఏమిటి అనేది ఉంది చర్చ, కానీ అది భారతంలో లేదు, నాకు తెలియదు. మీరు ఎవరన్నా తెలుసుకుంటే మంచిది. బయటకు వచ్చే రహస్యం కూడా తెలియకుండా ఈయనకి ఇంక బయటికి రావడం తెలియదు. ఈయనకి అర్జునుడికి కృష్ణుడికి బయటికి రావడం కూడా తెలుసు. అటువంటిప్పుడు తండ్రి దగ్గర సలహా తీసుకుని వెళ్ళాలి. నాకు బయటికి వెళ్ళడం లోపలికి వెళ్ళడం తెలుసు. అప్పటికి భీముడు అన్నాడు, అబ్బాయి వెడుతున్నావు, బయటికి రావడం ఎలాగా అన్నాడు. నేను వెళ్ళాక వాళ్లే బయటికి పోవడం ఉంటుంది, నేను వెళ్ళడం ఉండదని చెప్పాడు. ఇదే దుస్సాహసం అంటే. సాహసం చేయొచ్చు, దుస్సాహసం చేయకూడదు. ఈ మాటలు అనవసరం. నేను వెళ్ళాక వాళ్లే పోతానయా, పెద్దనాన్న చెప్పేది, వాళ్ళు పోతారు, 1 లక్ష మంది పోతారు, వాళ్ళ శవాల మించి నేను ఇంటికి వస్తాను. అంతా అలాగే ఉంటాయా పరిస్థితులు మనం ఊహించినట్టు. అక్కడికి ఈయనలో లోపం చెబుతున్నా మొహమాటం లేకుండా, ఎందుకు కృష్ణుడు కాపాడలేదు? భక్తి పాండవులకు ఉన్నట్టుగా లేదండి. భక్తి చాలా అవసరమైన విషయం. నువ్వెంత పండితుడివైనా, జ్ఞానివైనా, పరాక్రమవంతుడైనా భక్తుడు కాని వాడిని కాపాడాల్సిన అవసరం దేవుడికి లేదు. పాండవులందరికీ ఉంది. ఏదో ఒక దేవతని అఖండమైన ఉపాసన చేశారు. ధర్మరాజు సూర్యోపాసకుడు, భీముడు ఆశ్చర్యకరమైన విషయం చంద్రోపాసకుడు. చంద్రుడు అంటే ఆయనకి చాలా ఇష్టం. దేవతల్లో చంద్రుడు కొన్ని వేల యజ్ఞాలు చేశాడు. భూమండలం మీద మళ్ళీ అన్ని యజ్ఞాలు చేసిన వాడు భీముడు ఒక్కడే. ద్రౌపదీదేవి ఈయన దగ్గర కూర్చున్నప్పుడల్లా మడిబెట్ట తడిబెట్టే సరిపోయింది. యజ్ఞం పక్కన కూర్చోవడం, యజ్ఞం పక్కన కూర్చోవడం, ఉపవాసం అంతే. యజ్ఞాలంటే అంత పిచ్చి భీముడు. చంద్రుడు చేసినట్టు చేయాలి. పైకి తన కొడుక్కి సుత సోముడు అని పేరు పెట్టాడు. సోముడే నాకు సుతుడు రూపంలో పుట్టాడు, అందుకని సుత సోముడు అని పేరు పెట్టాడు. భీముడు చంద్రోపాసకుడు, అర్జునుడు శివోపాసకుడు, నకులుడు అశ్వినీ దేవతల ఉపాసకుడు. చాలా అందంగా ఉంటాడు, అందుకని అశ్వినీ దేవతలు అంటే అమితమైన సౌందర్యం. ఎప్పటికీ సౌందర్యం కావాలంటే బ్యూటీ క్లినిక్లకి వెళ్ళి డబ్బులు తగలేసుకోకండి, అశ్వినీ దేవతలను ఉపాసించండి, బోల్డ్ అందం వస్తుంది, ఫ్రీగా వస్తుంది, రూపాయి ఖర్చు లేకుండా.
అశ్వినీ దేవతలను ఉపాధి. పైగా ఆయన అందమే ఆయనకి ఇబ్బంది పెట్టింది. భారత యుద్ధంలో మరో రహస్యం ఏమిటంటే, ధర్మరాజు చేతుల్లో శల్యుడు లాంటి వాడు చనిపోయాడు, మహావీరుడు. భీముడి చేతుల్లో చాలామంది పోయారు. అర్జునుడి చేతుల్లోనూ మహావీరులు చాలామంది పోయారు. సహదేవుడి చేతుల్లో కూడా శకుని, ఉలూకుడు లాంటి వాళ్ళు పోయారు. ఏ ఒక్క మహావీరుణ్ణి చంపనివాడు నకులుడు ఒకడే. ఆటలో అరటిపండులే మిగిలిపోయాడు. ఈయన చంపిన మహావీరులు ముగ్గురు, వాళ్ళు ముగ్గురు కర్ణుని కుమారులు, కర్ణుడు కాదు, కర్ణుడు కుమారులు 10 మంది ఉన్నారు. అందులో ముగ్గురిని వేశారు. అదొకటి తప్పితే ఏం లేదు. ఎందుకున్నాడో తెలుసా? అందానికి ప్రాధాన్యం ఇచ్చే వాళ్ళ జీవితాలు బాగుండడం కోసం చెబుతున్నా. నకులుడు ఎంతసేపు అందరూ పొగుడుతూ ఉంటే, పైగా ముఖ్యంగా ద్రౌపదిని అడిగారు, ఐదుగురిలో ఎవరు అందంగా, ఇంకా అందాల పోటీ ఆవిడకంటే ఎవరు పెడతారు మరి? అందుకని అడిగితే ఏం అనుమానం లేదు, నకులుడే అందగాడని చెప్పింది. ఇంకా ఆయన నేను అందగాడు, నేను అందగాడు, నేను అందగాడు అని బాణాలు పట్టుకోవడం మానేసి, అందుకే ఎవడు దొరకలేదు. అందం మీద దృష్టి పెట్టామంటే చదువు నాశనం అవుతుంది. మన అందం మీద దృష్టి పెడితే మన చదువు నాశనం అవుతుంది, వాళ్ళ అందం మీద దృష్టి పెట్టినా మన చదువే నాశనం అవుతుంది. అందాన్ని ఏదో ఒక భగవంతుడు సహజంగా ఇచ్చేటువంటి అందం అది ఉంది, దాన్ని ఇంకో పెంచుకోవాల్సిన పనే లేదు. అక్కడ శుభ్రంగా ఉంటే చాలు. కానీ నకులుడు అందరూ అందగాడు అందగాడు అందగా, భారతం చదివాక అర్థమైంది అందరూ అందగాడు అందరం చెడగొట్టారు ఈయన్ని. అందుకే ఎవడు ఒక్క వీరుడు ఈయన చేతిలో చావలేదు. వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం, ఇడ్లీ ఖర్చులు మిగిలేదు ఇక్కడ. ఎందుకంటే లోపల ఉండిపోయింది ఫీలింగ్, నేను అందగాడు, నేను నా శరీరం మీద బాణం పడ్డానికి వీల్లేదు, ఎవడే ఏం చేస్తావు ఇక్కడ? ఈయన చేసిన మహాయుద్ధం ఏంటంటే అశ్వత్థామతో ద్వంద్వ యుద్ధం చేసి కాస్త అతన్ని రథం మించి కిందికి పడగొట్టగలిగాడు. ద్వైరథ యుద్ధం అంటారు దాన్ని. దానికి ధృతరాష్ట్రుడు కూడా ఆశ్చర్యపోయాడు. అదొక్కటే జరిగింది ఓ గంట సేపు. తర్వాత అశ్వత్థామ చెలరేగిపోయాడు, అది వేరే విషయం. ఇది వీళ్ళ ఉపాసనలు. సహదేవుడు అగ్ని ఉపాసకుడు. ఆయన కుమారుడికి శృతసేనుడు అని పేరు పెట్టాడు. ఎందుకంటే అగ్నికి శృతసేనక అని ఒక పేరుంది, అగ్ని పేరు ఆయన కుమారుడికి పెట్టాడు. వీళ్ళందరూ ఉపాసకులు, ఏదో ఒక ఉపాసన. ఇందులో కృష్ణోపాసకులు ఎవరు లేరు, కానీ వీళ్ళందరినీ కాపాడింది కృష్ణుడే. కారణం, కుంతీదేవి శ్రీకృష్ణుడిని ఉపాసన చేసింది. శ్రీకృష్ణ ఎదు